నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని dosakaya sora chepa curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈ కాంబినేషన్లో వండుకొని ఒకసారి రుచి చూశారు అంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది టేస్ట్ అయితే. మరి అంత రుచిగా ఉంటుందండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం మరి ఎలా ప్రిపేర్ చేయాలో. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాము. ఒక 4 పావులు ఆయిల్ అయితే వేసాను. అది కొంచెం వేడైనాక ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అన్నీ కలిపి ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక 3 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా చేసుకోండి. మరి ఇవి పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. దోసకాయలోని మనకి ఎండు చేపలు కానీ నెత్తళ్ళు కానీ ఏదైనా వేసుకొని వండుకోవచ్చండి. అలా వేసుకొని వండుకుంటే ఆ రుచి వేరుంటుంది. చాలామందికి తెలిసిన విషయమే ఇది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో కూడా. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఒకసారి కలిపేసినాము. మళ్ళీ తర్వాత ఒక 2 స్పూన్లు సాల్ట్ అయితే వేస్తున్నాను. మనకు ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలి అంటే మనకు సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఉడికించేసుకుందాము ఉల్లిపాయనైతే. ఈ విధంగా కలుపుకోవాలి, మాడకుండా ఉంటుంది మనం కలుపుకుంటూ. చూడండి కొంచెం త్వరగా ఉడికిపోయినాయి మనకి. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత ఒకసారి మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుందామండి. ఉల్లిపాయ అయితే వేగిపోయింది. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ అంతా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూను. మీరు పదార్థం ఎక్కువ చేస్తే ఎక్కువ వేసుకోండి. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ విధంగా వేసుకొని పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ మసాలా వేసాను. మనకి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే కొబ్బరి, ఎలాచి, లవంగాలు, దాల్చిన ఇవి తక్కువ మసాలాలతో వండుతున్నాను. మరి ఇప్పుడు మనం ఒక 4-5 టమాటాలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టాము. ఆ ముక్కలు వేసేసుకున్నాము. ఒక మీడియం సైజ్ దోసకాయ అయితే దానిపైన ఉన్న తొక్క తీసేసి ఇలా ముక్కలు కట్ చేసి వేసుకున్నాము. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక చిటికెడంతా మెంతిపొడి వేసాను. మెంతిపొడి వేసి వండుకొని తినడానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా కారం వేసాను. మీరు మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి కారం అయితే.
మరి కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మీ టేస్ట్ తగినట్టు చూసి వేసుకోండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. మనకి దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఉడికిపోతున్నాయి. 50% ఉడికాయి. ఈ విధంగా సొరచేప ముక్కలు వేసేసుకున్నాము. ఈ సొరచేప ముక్కలు అయితే వీటిని ముందుగా వేయించేసుకొని శుభ్రంగా ఒక 10 సార్లు అయినా సరే శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని కొంచెం సాల్ట్ వేసి కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాము. అలా కడుక్కుంటేనే మనకి ఇసుక లాంటిది లేకుండా ఉంటుంది. వేయించితే ఇసుక అంతా రాలిపోతుంది మనం కడిగేటప్పుడు. అలా నీట్గా సొరచేప ముక్కలను అయితే నీట్గా చేసేసుకొని కర్రీలో వేసుకోండి. ఈ విధంగా చాలా బాగుంటుంది, ఇసుక తగలకుండా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. అందరూ గమనించండి ఈ విషయాన్ని. ఒకసారి అలా కలిపేసుకున్నాము. మనకు అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. మనకు దోసకాయ ముక్కలు కొంచెం ఉడకాలి. టమాటా ముక్కలు అయితే మొత్తం ఉడికిపోయినాయి మనకి. ఇక దోసకాయ ముక్కలు కొంచెం కనపడుతున్నాయి పలుకుగా. మరి కొన్ని వాటర్ అయితే వేసుకుందాము. వీటిలోనైతే ఒక టీ గ్లాస్ మందం వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకుందామండి. అలా కలుపుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే ఈ కర్రీ అంతా కూడా దగ్గరకు అవుతుంది. మనకి ఇది చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఒకసారి వేసిన తర్వాత కలుపుకుందామండి. ఈ విధంగా ఇంకొంచెం ఉడికితే మనకి ఇంకొంచెం దగ్గర అవుతుంది కర్రీ అయితే. చాలా బాగుంటుంది. రుచి అయితే అమోఘంగా ఉంది. సొరచేప టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కసూరి మెతి వేసాను కొంచెం. మనం మెంతిపొడి వేసాముగా, దాన్ని చూసుకొని వేసుకోండి. మెంతిపొడి వేయని వారు కసూరి మెంతి నార్మల్గా వేసుకోవచ్చు. చూడండి, మనకి వాటర్ అంతా కూడా ఉడికిపోయింది. ఈ విధంగా చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే మాత్రం. లొట్టలు వేసుకుంటూ తిన్నాం మేమైతే. ఈ విధంగా మీరు కూడా చేశారంటే మీరు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట సొరచేప కర్రీ. అది దోసకాయలు వేస్తే ఇంకా కమ్మగా ఉంటుందన్నమాట. మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే దోసకాయ సొరచేప కర్రీ రెడీ అయిపోయిందండి. మరి ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you. Bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.